శ్రీకాకుళం పట్టణంలోని గొంటివీధి ప్రాంతంలో నూతనంగా రేషన్ దుకాణాన్ని స్థానిక టీడీపీ నాయకుల చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు.
భారత ఆహార చట్టం ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు భోజనాలు లేకుండా ఉండకూడదని, ఆకలితో ప్రజలు బాధపడకూడదనే దృఢ సంకల్పంతో ప్రభుత్వాలు ఉన్నాయని తెలిపారు. ప్రజలకు గత ప్రభుత్వం ప్రతి ఇంటికి రేషన్ ఇస్తామని చెప్పి ఒక వీధి చివరిలో ఎండైనా వానైనా అక్కడ కొన్ని గంటలు నిలబడి అక్కడ రేషన్ తీసుకునే విధంగా ప్రభుత్వం ఉండేదని విమర్శించారు. అలాగే కొన్ని సందర్భాలలో ఆ రేషన్ కూడా సక్రమంగా అందే అవకాశాలు లేకుండా ఉండేవన్నారు. ఇలాంటి సందర్భాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలోచన విధంగా నేడు ప్రజలకు అవసరమైన నిత్యావసర వస్తువులను పాత పద్ధతిలో ఆయా రేషన్ డిపోల వద్ద ప్రజలు తీసుకునే విధంగా అవకాశం కల్పించడం అనేది చాలా సంతోషంగా ఉందని భావిస్తున్నట్లు చెప్పారు. ప్రజలు వారి రేషన్ కార్డును ఉపయోగించుకొని వారు ఏ ప్రాంతం నుండైనా బియ్యం కానీ నిత్యావసర వస్తువులు కానీ ప్రభుత్వం ఇస్తే తీసుకునే విధంగా చేయటం వల్ల ప్రజలకు మంచి జరుగుతుందన్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపు మేరకు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదహారో డివిజన్ పరిధిలో ఉన్న గొంటి వీధిలో గల రేషన్ డిపోలో ప్రజలకు ఆదివారం రేషన్ బియ్యం అందించారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తమ విలక్షణమైన భారత రాజ్యాంగ స్ఫూర్తితో ప్రజాస్వామ్య పద్ధతితో ఓటు ద్వారా ఇచ్చిన అవకాశం ద్వారా ఇలాంటి మంచి ప్రభుత్వానికి అవకాశం కల్పించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు ప్రభుత్వం ద్వారా మరికొన్ని మంచి పనులు జరిగేటట్టు రాబోయే రోజుల్లో ఆయనకు మరలా ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించవలసిందిగా సవళాపురపు వెంకటరమణ మాదిగ శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పదహారో డివిజన్ ఇన్ఛార్జ్ కోరారు. ఈ సందర్భంగా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లొట్టి సూరిబాబు, రేషన్ డిపో డీలర్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.